హాయ్ ఫ్రెండ్స్, మన బాబు గారు దావాస్ పర్యటనలో పెట్టుబడులు వరదలా పారించాలని ప్రయత్నం చేస్తే అది విఫలం అవటంతో మన TV5 మూర్తి అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి ఎల్లువెత్తాయని ఊదరగొడుతున్నాడే టీవీలో. పలానా కంపెనీ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తుందని చెప్పడానికి దిక్కు లేదు TV5 మూర్తి. ఎందుకు మీ కూటమి బాబు గారిని జాకీలు పెట్టి అంత పైకి లేపాలని ప్రయత్నం చేస్తున్నావు కదా. ఎక్కడన్నా ఆ దావాస్లో ఒక ఎంఓయూ చేసుకున్నాక ఇన్ని కంపెనీ పలానా కంపెనీ ఇంత పెట్టుబడి పెట్టడానికి వస్తుందని ఒక 10 కంపెనీ పేర్లు చెప్పడానికి దిక్కు లేదే. దేనికయ్యా దావాస్ పర్యటన, డబ్బులు బొక్కగానే. మీ పవన్ కళ్యాణ్ గారే ఈ ఎంఓయూలు చేసుకోవటం ఓన్లీ శిలా పథకాలు వేయటమే, డబ్బులు బొక్కే తప్పక దీనివల్ల ఏం ఉపయోగం లేదని పవన్ కళ్యాణ్ గారి నోటితో స్పష్టంగా అంత క్లియర్ కట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే నీ TV5 మూర్తి ఏమో బాబు గారు కూటమి ప్రభుత్వం జాకీలు పెట్టి పైకి లేపాలని ప్రయత్నం చేస్తున్నాడు చూడు. దరిద్రం, అంతకన్నా దరిద్రం ఏమన్నా ఉందంట నాయన. మీకు ఎంత బెమండొచ్చు, కానీ అవతల తెలంగాణ స్టేట్లో ఏమేమి కంపెనీలు వచ్చాయన్నది క్లియర్ కట్గా చూపిస్తున్నారు. నీకు చేత అయితే ఈ కంపెనీ పెట్టుబడి పెడుతుందని ఆ కంపెనీ పేరు ప్రకటించు, అప్పుడు యువతకు ఉద్యోగాలు వస్తున్నాయా రాలేదా అనేది అప్పుడు జనాలకు చెప్పు. అంతేకాని నీ జాకీల వ్యాపారం మాత్రం మానుకోవా. ఏదైనా ఉపయోగపడేది ఏదైనా ఉంటే చెప్పు వాళ్ళకి, అంతేగాని ఎంతసేపు జాకీలు పెట్టి తొక్కితే లేస్తుంది. అక్కడ మ్యాటర్ లేకగా ఏయో వత్తా బిల్గేట్స్ను వాళ్ళకి వీళ్ళకి కలిసిన ఫోటోలు సోషల్ మీడియాకి టీవీలకి పంపేయడం తప్ప రెండోది లేదు. అలాంటప్పుడు నువ్వు ఎంత జాకీలు పెడితే వాడి మ్యాటర్ లేనప్పుడు ఏమవుతుంది, ఉపయోగం ఏముంది? దావాస్ పర్యటన పూర్తిగా ఫెయిల్ అయింది, పూర్తిగా. దానివల్ల డబ్బులు బొక్కని ప్రతి ఒక్కరూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అనుకోవటం జరుగుతుంది.